విన్నారు కదా ఎట్లా పరపరలాడుతుందో. ఇక ఈ స్టఫింగ్ కూడా అచ్చం మనం రోడ్ సైడ్ చూసినట్టే ఉన్నది, ఉండుడే కాదులా టేస్ట్ కూడా కేక్ ఉంది. ఇక ఈ పక్కకు కనబడుతుంది కదా ఆకుపచ్చ కలర్లో, గిది షోర్వా, గింత చింతపండు షారుతో చేసుకున్న షోర్వా. ఇక గిది వేడి వేడి స్టఫింగ్లో పెట్టేసి తింటూ ఉంటే చూడులిగా ఎవ్వరికైనా నోరు ఊరాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి పానీపూరి అంటే ఎంత పానం. గడువైనా గిటువైనా గందులో గిదిని స్పెషల్ ఏం దొరికేనా, నేను స్వచ్ఛమైన రాగి పిండితో చేసిన పానీపూరి. అందుకనే మనకు జరంత కలర్ అయితే తేడా కొడుతుంది. బయటనేమో వేరే ఉంటుంది, ఇక్కడ వేరే ఉన్నది. ఎందుకంటే ఇది రాగి పిండి కదా. ఇక రాగి పిండితోని ఎంత ఆరోగ్యం అనేది మీకు నేను చెప్పాల్సిన అక్కరనైతే లేదు. ఆ బయట చేసేదాంతో పోల్చుకుంటే వెయ్యి రేట్లు మనం చేసుకున్న ఈ రాగి పిండితో సూపర్. ఇక కొలతలు చెప్తున్నా, ఇక ఇదైతే మాత్రం నాకైతే చాలా ఉపయోగపడుతుందిలా. కొలతలకి కానివ్వండి, నా కష్టాన్ని తగ్గించడానికి కానివ్వండి సూపర్. ఇక ముందుగా ఒక కప్పు అయితే రాగి పిండి తీసుకున్నా, గందులోనే కప్పు గోధుమ పిండి తీసుకున్నా, ఇక సగం కంటే తక్కువ పావుల కంటే ఎక్కువ ఉప్మా రవ్వ తీసుకున్నా, దొడ్డుదే తీసుకొని మంచిగా జల్లెడ పట్టి అవన్నీ తీసుకుపోయినా మిక్సర్ గ్రైండర్లోనైతే పోసేసిన. ఇక పోసినా కానీ జర మీరు ఒక లైక్ చేయనీకి ఎందులా జర లైక్ చేసి సపోర్ట్ చేయరాదులి. ఈ ఒక పెద్ద చెంచా తీసుకొని దాని నిండంత చక్కెర సరిపోయే అంత ఉప్పు వేసుకున్నా. ఇక ఇప్పుడు కొలత ప్రకారము నీళ్లు బరాబర్. ఇప్పుడు అవి రెండు కప్పులు కాబట్టి ఇది కప్పు నీళ్ళు తీసుకోవాలి. కప్పు నీళ్ళు పట్టిన గందులో సగం దాకా ముందుగా మిక్సీ పట్టక ముందుకే సగం అయితే పోసేసిన. ఉట్టిది పడితే ఏమొస్తుంది మనకి, పిండి అంతా ఎగిరిపోతుంది పైనకి. అందుకనే సగం నీళ్ళు పోసి పిండిని జర చల్లారిపోయిన తర్వాత ఇక చూసిల్లు కదలా సూత్తు అనేసరికి ఎంత మంచిగా అయిందో. చెయ్యితో కలిపేది ఉంటే ఖచ్చితంగా ఎటమటం అవుతుంది. కొన్నిసార్లు నీళ్ళు ఎక్కువ అవుతాయి తక్కువ అవుతూ ఉంటుంది. కానీ గిన్నెలో తీసుకున్న కొలతలు అయితే మాత్రం సూపర్గా అయింది. ఇక ఇప్పుడు గట్టే ఆలుగడ్డలు కూడా పెట్టినా, ఇక బఠానీలు పొయ్యి మీద పెట్టినా గింత అంత ఉప్పేసి ఇక గిటాచి ఇక పిండి ముద్ద పెద్దది తీసుకొని ఇక పళ్ళెం మీద గింతంత నూనె రాసి, మరీ పల్చగా పూరి పూరి లెక్కనైతే మాత్రం కాదు, జర చపాతీ లెక్క మందంగా ఉండాలి. గప్పుడే మనకి ఈ పానీపూరి అనేది పొంగు మంచిగా అవుతుంది. ఇక ఇదేమో మనకు అన్ని రౌండ్ రౌండ్ ఒకటే షేప్గా రావాలి కాబట్టి ఒక కటోర తీసుకున్నా. ఇక దాంతో గుండాలు గుండాలు ఏదో ఇంటి ముందు ముగ్గేసినట్టయితే ఇక చపాతీ మీదనైతే నేనైతే ముగ్గులు వేసుకుంటా పోయినా. ఇక చూడాలి అన్నీ మనకి బరాబర్ కలర్లో వస్తాయి, పిండి ఎక్కువ తక్కువ కాకుండా మనకి మంచిగా మిగులుతుంది. ఇక ఇట్లా అయినా కాడికల్లా దానికి కాట్లు పెట్టేసిన మిగిలిన పిండిని అంతా తీసుకుని మళ్ళీ గిన్నెలో కలిపి ఇంకింత పిండితో కలిపి మళ్ళీ పూరి చేసుడు.
ఇక చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. మరీ పూరి లెక్క సల్ ఏమంటారు సన్నగా ఉండకుండా ఇక గీ మాదిరి దొడ్డుతో ఉన్నాయి అని అంటే పొంగు మంచిగా వస్తుంది, పానీపూరి కేక ఉంటుంది. ఇక మిగిలినవి అయితే మాత్రం గిట్లనే ఒక్కొక్కటి చేసినాము. ఇక వేడి వేడి నూనెలో వేసిన తర్వాత దాని మీదకి వెళ్ళి కూడా గింతంత నూనె చల్లినట్టు ఇట్లా చేసినాం అనుకోండి, దవ్వుమని మనం మన పెయ్యి మీద పడితే కదా మన చర్మం ఎట్లు ఉబ్బుతుంది. అగో చూసిల్లా సేమ్ గట్లనే ఉబ్బలే ఇది కూడా. కానీ ఇక్కడ ఇంకొక ముచ్చట ఏంటంటే అయ్యో కాలింది కదా అనేసి గిట్లున్నప్పుడు తీసినాం అనుకోండి, లోపల మొత్తం పిండి పిండే ఉంటుంది. ఎందుకు ఇది రాగి పిండితో చేసింది, రాగి పిండి ఇప్పటికే నల్లగా ఉంటుంది కాబట్టి నూనెలో కాలిన తర్వాత కూడా మనకి ఇంకా నల్లగానే ఉంటుంది కాబట్టి నల్లదానికి ఫికర్ కావాల్సిన అవసరం లేదు. అది మంచిగా కాలిందా లేదా అనేది చూసుకోవాలి. ఇగో చూడు ఇది అయింది కదా పానీపూరి, అవి గట్ల మంచిగా కాలింది అని అంటే ఈ రాగి పిండి పానీపూరి ఎక్సలెంట్గా కాలింది అని మంచిగా అర్థం చేసుకోవాలి. ఇక తెల్ల తెల్ల ఉన్న దిగితే మాత్రం జర్రంతనైతే పానం ఖరాబ్ అయిపోతుంది, గదైతే మంచిగా చూసుకోవాలి. గిట్లా రెండు రెండు అయితే మాత్రం నేను మరీ బొగ్గు లెక్క కవర్ కవర్ కాకుండా గట్లనే తెల్లగా ఉండకుండానైతే నేనైతే అన్నీ చేసేసిన. ఇక గీలోపే బఠానీలు కూడా ఉడికినాయి. ఇక ఈ సామాన్లన్నీ తీసుకుందామంటే ఇక ధరలేమో మండిపోబట్టే మన వల్ల ఏడవుతుంది. అందుకనే ఉన్నదాంతో దాన్ని అయితే పిప్పి పిప్పి చేసి సపరేట్గా పక్కకు పెట్టిన. గదేను తపాలతోని గిట్ల గిట్ల ఒత్తేసిన. ఇక ఒక పెద్ద మూకుడు తీసుకొని గింతంత నూనె సుక్కేసి గందులోనే ఆలుగడ్డలు ఉడకబెట్టినా కదా, గది కూడా మొత్తం దగ్గర కన్నా దాన్ని తీసుకుపోయి నూనె లేసిన. ఇక ఇప్పుడు ఈ బఠానీలు కూడా మెత్తగన్నా కదా, అవి కూడా లేచిన తర్వాత గింతంత టేస్ట్ కోసం కారపొడి, గింతంత ఉప్పు, చాట్ మసాలా, చిటికడంత పసుపు, దాని మీదకెళ్ళి ధనియాల పొడి. ఇక పసుపు ఎందుకంటే ఏ వంట చేసుకున్నా చిటికడంతనైతే వేసుకోవాలి, ఎందుకంటే అది యాంటీబయాటిక్ కదా. మనం తింటే దాంట్లో తప్పని అటు ఇటు ఏమన్నా అయినా కూడా మనల్ని కాపాడుతాయి కాబట్టి చిటికడంతా పసుపు వేసుకొని ఆ నూనె జర్రంతసేపు అయితే నేనైతే కలగనిచ్చిన. ఇక గిట్లా కొడుతున్నా ఏంది అనుకుంటున్నారా, జర్రాన్ని ఆలుగడ్డలు అక్కడక్కడ చితికలే పెద్దగా ఉన్నాయి కాబట్టి అట్లనైతే నేను కొడుతా ఉన్నా. ఎందుకో గుర్తుకొచ్చింది బయట చేసే వంట. ఇక చూసిల్లు కదా, రెండు మూడు నిమిషాలు అయ్యేసరికి మంచిగా మాలు మసాలాలతోని కమ్మటి వాసన వస్తుంది. దీన్ని ఒక పళ్ళెంలోకి తీసుకొని వేడి వేడి ఉండగానే దాన్ని మంచి ఒక షేపుకు చేసి పైన పైన మనకు డెకరేషన్తో కనబడుతూ ఉంటాయి కదా, అవి ఏందనుకుంటున్నారు, క్యారెట్, ఉల్లిపాయలు, కొత్తిమీర, కొంతమంది పుదీనా కూడా వేసుకుంటారు కావచ్చు, నాకైతే తెలియదు. కానీ ఇవన్నీ పైనకి వెళ్ళేసి గింతంత కొత్తిమీర ఇంచిన దాని మీదకి వెళ్ళేసిన గంతనే స్టఫ్ అయిపోయింది. ఇక గీ షోర్వా అంటారా, ఇంతంత కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి వేసిన, గింతంత చింతపండు పోసిన, మిక్సీ పట్టేసిన, దాన్ని జాలి పట్టిన తర్వాత మిగిలిందే గీ షోర్వా. ఇక మనకు కావాలంటే రుచికి తగ్గట్టు చూసుకోవాలి, ఇంత ఉప్పు వేసుకోవాలి, నీళ్ళు కావాలా వద్దా అనేది ఒక్కసారి ఒక సుక్క వేసుకొని తాగినామని అంటే తెలుస్తుంది. దాన్ని కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక చూడులి, ఇక ఇప్పుడు వేడి వేడి స్టఫ్ పానీపూరిలో పెట్టేసి ఇంతంత షోర్వా పోసుకొని తింటూ ఉంటే నోరిళ్ళు ఊరినాయా. ఇక మరి ఎందుకు లేట్ చేస్తున్నారు, లైక్ చేసి షేర్ చేసి మీరు కూడా ట్రై చేయండి.